జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను!
జై భీమ్! జై భీమ్! ఇస్తాం, కొనసాగిస్తాం. బహుజనుల ఐక్యత! బహుజనుల ఐక్యత! బహుజనుల ఐక్యత!
అందరికీ జై భీమ్. శ్రీ సత్యసాయి డిస్టిక్ కేంద్రంలో పెనుగొండలో బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా చేపడుతున్న జై భీమ్ ర్యాలీ పోస్టర్ రిలీజ్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మహనీయుడి జయంతి సందర్భంగా పెనుగొండలోని నేషనల్ హైవే వై జంక్షన్ నుంచి పెనుగొండ పట్టణం నందు గల అంబేద్కర్ విగ్రహం వరకు జై భీమ్ ర్యాలీ పేరిట ర్యాలీ కొనసాగిస్తున్నాం. ఈ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పనేసి సత్యసాయి డిస్టిక్ మరియు అనంతపురం డిస్టిక్లో ఉన్న బహుజనులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ సందర్భంగా మరి ప్రచార కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ ఈరోజు మనందరి సమక్షంలో మరి రిలీజ్ చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఏదైతే ఈరోజు బహుజనులు చేస్తున్న అనేక కార్యక్రమాలను మనం విజయవంతం చేయడానికి మనం ఐక్యంగా ఉండాలని చెప్పనేసి కోరుతున్నాం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలతో, మహాత్మారావు జ్యోతి పూలే ఆలోచన విధానాలతో మరి బహుజనులు ముందుకెళ్ళాలా, బహుజనులు చైతన్యవంతులై మరి భవిష్యత్తులో మరి విద్యా వ్యవస్థలో కానీ, ఉద్యోగాల్లో కానీ, మరి ప్రతి ఒక్క రంగంలోనూ బహుజనులు అభివృద్ధి చెంది ముందుకెళ్లాలనే ఉద్దేశంతో, మరి బహుజనుల్ని చైతన్యవంతులు చేయాలనే ఉద్దేశంతో మరి బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో మరి జై భీమ్ ర్యాలీ చేపట్టడం జరుగుతున్నది. మరి ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సిన బాధ్యత బహుజనులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీకి ఉందని చెప్పనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నారు. బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో చేపడుతున్న జై భీమ్ ర్యాలీని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేసే విధంగా కృషి చేయాలని చెప్పనేసి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి తెలియజేస్తూ జై భీమ్!
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి.